సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం నాలుగో వచనంలో, విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోత కాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీ లేకపోవును. అదేవిధంగా సామెతల గ్రంథం ఆరో అధ్యాయం పది పదకొండో వచనాల, ఇంకా కొంచెము నిద్రించెదను, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండదునని నీవు అనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యం నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. ఇక్కడ ఒక మనుషుని మనం చూస్తున్నా. ఈ మనుషుడు ఏం చేశాడు, ఎలాగున్నాడు అంటే సోమరి. ఎప్పుడు దున్నాలో, ఎప్పుడు విత్తనాలు వేయాలో ఆ సమయంలో ఏమంటున్నాడు, చలి అని నిద్రపోతున్నాడు. కోతకాలం వానికి వచ్చినప్పుడు ఏం పంట కోసుకుంటాడు? అదేవిధంగా సామెతల గ్రంథం ఆరు పది పదకొండులో చూసుకుంటే ఎందుకు ఇదంతా వచ్చిందంటే నిద్రని అధిగమించలేక, బద్ధకాన్ని అధిగమించలేక కొంచెం సేపు చేతులు ముడుచుకుంటాను, కొంచెం సేపు పరు పరుంటాను అని మంచం మీద తలుపు ఎలాగ తిరుగుతుందో హింజెస్ మంచం మీద అలా తిరిగాడు. అప్పుడు వానికి ఎలాగొచ్చింది దారిద్ర్యం, దోపిడిగాడు వచ్చినట్లు వచ్చింది దారిద్ర్యం, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి ఆయన యొద్దకు వచ్చింది. దేవుడు మనకి ఏ తలాంత ఇచ్చినా, ఎన్ని తలాంతులు ఇచ్చినా మనం చాలా శ్రద్ధగా దేవుని ఎడల భయభక్తులు కలిగి అవి మనము వృద్ధిపరచుకోవాలి. ఒకరికి ఐదు తలాంతులు, ఒకరికి రెండు తలాంతులు, ఒకరికి ఒక తలాంతు ఇచ్చాడు. మనకు ఆ ఆ ఉపమానం తెలుసు. ఐదు తలాంతులు ఇచ్చిన వాడు కష్టపడి పనిచేసి ఐదు తలాంతులు రెట్టింపు చేశాడు. రెండు తలాంతులు ఇచ్చినవాడు మరి రెండు చేశాడు. ఒక తలాంతు ఇచ్చిన వాడు సాకులు చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు చదువుతున్న సమయంలో చదవకపోతే, నువ్వు ఉద్యోగం చేసుకునే సమయంలో నీకు జీతం ఏమీ రాదు, లేకపోతే రావాల్సిన దానికంటే చాలా తక్కువ వస్తుంది. అప్పుడు బాధపడి ప్రయోజనం లేదు. ఒకవేళ నువ్వు పని చేస్తుంటే ఆ పని నీకు ఇష్టం లేకపోయినా మనం శ్రద్ధగా చేయడానికి దేవుని కృప సహాయం దేవుని అడిగితే దేవుడు నిశ్చయంగా ఆయన సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టాడు, రక్తాన్ని చిందించాడు. ఆయన ఏ సహాయం చేయకుండా ఉంటాడు. మనం చిత్తానుసారంగా ఏది అడిగినా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఇంతవరకు మనము మనం ఆశించిన రీతిలో, దేవుడు అనుకున్న రీతిలో ఫలించలేదేమో అని బాధపడుతున్నామేమో, అయినను పర్వాలేదు. ఇప్పుడు యేసయ్య దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి, ప్రభా నన్ను వృద్ధిలోనికి తే ప్రభా, నా చేతి పనులు దీవించండి. ఖచ్చితంగా దేవుడు మన మనవులు ఆలకించి, ప్రార్థన ఆలకించి వాడు ఖచ్చితంగా మన జీవితంలో మనకి అభివృద్ధి ఫలింపు అనుగ్రహిస్తాడు. దేవుని కృప మనకు తోడై ఉండును గాక. షాలోమ్.